UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో సంజయ్ నాయక్ గారు ఉన్నారు, real estate ఎక్స్పర్ట్. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సంజయ్ గారు, ఈ టెక్నాలజీ ఎవల్యూషన్ మనం చూస్తూనే ఉన్నాము. కార్ సేల్స్‌లో కూడా ఇంతకుముందు చాలా సెకండ్ హ్యాండ్ అంటే ప్రీ ఓన్డ్ కార్ డీలర్‌షిప్స్ ఉండేవి. దాని తర్వాత కార్స్ 24 ఇలాంటి కొన్ని వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా సేల్స్ బాగా పడిపోయింది. అలాగే రియల్ ఎస్టేట్‌లో చూసుకుంటే కూడా మనకు magic bricks కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, 99 acres కానివ్వండి, ఇలాంటి చాలా వెబ్‌సైట్స్ ఉన్నాయన్నమాట. ఇందులో మనకున్న ఒక ప్రాపర్టీ ఫోటోస్ తీసి అందులో ఏసి ప్రైస్ ఏస్తే మనకు ఎంక్వైరీస్ వస్తాయి. కొన్ని సందర్భాల్లో ఆ వెబ్‌సైట్ త్రూగా మన ప్రాపర్టీ అనేది సేల్ అవ్వడానికి కూడా అవకాశాలు మాత్రం ఉంటాయి. కానీ ఈరోజు వచ్చిన తర్వాత కూడా చాలామంది రియల్ ఎస్టేట్‌లో ఏజెంట్స్ ఉంటారు. ఎవరైతే వాళ్ళ దగ్గర కొన్ని పార్టీస్ ఉంటే వాళ్ళ ద్వారా వాళ్ళు సేల్ చేపిస్తారు. అలాంటప్పుడు ఎందుకు ఒక పర్సన్ ఇలాంటి ఆన్‌లైన్ వెబ్‌సైట్స్‌కి ఎళ్ళకుండా ఒక real estate agent దగ్గరికి రావాలి?
So wonderful question. So మీరు అన్నట్టుగానే ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ అనేది వచ్చేసింది. ప్రతి ఫీల్డ్లో కూడా టెక్నాలజీ వచ్చిన తర్వాత అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
సో మనిషి అనేవాడు అప్డేట్ అవ్వకపోతే అవుట్డేట్ అయిపోతాడు.
<chuckles> అవును.
ఇది ఓల్డ్ సామెత కదా.
హ్మ్.
అప్డేట్ కాకపోతే అవుట్డేట్ అయిపోతావు అన్నది ఓల్డ్ సామెత.
అవును.
అప్డేట్ కాకపోతే డెడ్ అయిపోతావు అనేది న్యూ సామెత.
హ్మ్.
అప్డేట్ కాకపోతే డెడ్ అయిపోతావు, ఇంకా చనిపోతావు ఇంకా. సో టెక్నాలజీ మారుతున్నప్పుడు మనం కూడా అడాప్టబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మార్పుని మనం స్వీకరించాలి ఖచ్చితంగా.
అవును.
సో టెక్నాలజీ అనేది ప్రతిదానికి వచ్చింది. దీనివల్ల ప్లస్లు ఉన్నాయి, మైనస్లు కూడా ఉన్నాయి.
హ్మ్.
సో దాన్ని ఎట్లా వాడుకుంటే అట్లా మనకు పైనకి వస్తుంది. సో ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత మీరు అన్నట్టు కొన్ని పోర్టల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఆన్లైన్ పోర్టల్స్ housing.com కావచ్చు, magic bricks కావచ్చు, 99 acres కావచ్చు, ఇలాంటి రోజుకు 100 వస్తున్నాయి.
హ్మ్.
సో బట్ మేజర్గా మనం వింటుంటే ఈ 3-4. సో ఇవి వచ్చిన తర్వాత ఏమైందంటే మీరు అన్నట్టుగా కొన్ని మనం లిస్టింగ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కనిపిస్తూ ఉంటుంది, వ్యూస్ పెరుగుతాయి, దాని నుంచి కాంటాక్ట్స్ వస్తాయి, లీడ్స్ వస్తాయి, ఇవన్నీ ఉంటాయి. సో దీని పరంగా కొన్ని ప్లస్లు ఉన్నాయి.
హ్మ్.
సో మరి ఇవన్నీ ఉండగా నేను ఒక real estate agent ఎందుకు అప్రోచ్ అవ్వాలంటే అవన్నీ పెట్టేది కూడా చాలామంది real estate వాళ్ళు, డెవలపర్సే ఉంటారు మేజర్గా.
ఓకే. అంటే డైరెక్ట్ ఓనర్ ఇక్కడ పెట్టరు. real estate ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పెడతారు అని మీరు చెప్తున్నారు ఇక్కడ.
వాళ్ళు పెడతారు, ప్లస్ డైరెక్ట్ ఓనర్స్ కూడా పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటే పెడతారు. అట్లా ఎవరైనా పెట్టుకోవచ్చు, ఇద్దరు పెట్టుకోవచ్చు.
ఇద్దరు కలిసి ఇద్దరు ఉంటారు అందులో. ఓకే. హ్మ్.
దానికి ఏంటంటే వాళ్ళు కొంచెం ఛార్జ్ చేస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళు ఫ్రీగా ఎవరిని కూడా లిస్టింగ్ చేయనియరు.
అవును.
అది లిస్టింగ్ చేసినా కూడా వ్యూస్ ఎక్కువ రావాలి, దానికి కాంటాక్ట్ రావాలంటే ఖచ్చితంగా పెయిడ్ మెంబర్షిప్ ఉంటుంది కంపల్సరీ, ఫ్రీ అయితే ఉండదు.
అంటే యాడ్ ఒక బూస్ట్ చేయాలి దాన్ని.
బూస్ట్ చేయాలి దాన్ని ఖచ్చితంగా, దాన్ని ఒక ప్రీమియంలో తీసుకెళ్ళాలి, ఫ్రీ అయితే ఉండదు ఖచ్చితంగా. ఒకవేళ ఉన్న ట్రయల్స్ ఉంటాయి, ట్రయల్స్ ఎన్ని వ్యూస్ వస్తున్నాయి మీకు, దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలంటే పే మెంబర్షిప్ తీసుకో అంటారు.
అవును.
సో ఇలా ఉంటుంది.
హ్మ్.
సో దీంట్లో ఏమవుతుందంటే అఫ్కోర్స్ ఖచ్చితంగా మనం అలా కూడా తీసుకోవచ్చు. అలా చేసినా కూడా అల్టిమేట్గా ఏంటంటే real estate అనే ఒక ప్రోడక్ట్ ఎలాంటిదంటే మనం వెళ్ళి చూసిన తర్వాత టచ్ అండ్ ఫీల్ లాంటిదే ఇది కూడా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫీల్ అయితేనే అక్కడ బాగుంది అనిపిస్తేనే కొంటాం. ఏదో 3D వీడియోలు కానీ యానిమేషన్ చేసినంత మాత్రాన కొనరు.
కరెక్ట్.
సో అది ఒక వరకు ప్రమోషన్కి బాగానే ఉంటుంది. కానీ మనం సేల్ చేయాలన్నప్పుడు లేదా మనం కొనాలి అన్నప్పుడు మనం ఇప్పుడు డైరెక్ట్ ఉండడానికే కొంటున్నాం అన్నప్పుడు చూస్తే ఓకే, కానీ రేపటి రోజు మనం దాన్ని రీసేల్ చేయాలన్నా అక్కడున్న ప్లస్లు ఏంది మైనస్లు ఏమున్నాయి అన్నీ ఆడ పెడతారా?
పెట్టరు.
పెట్టరు ఎవరు కూడా. ప్లస్లు ఉన్నాయి పెడతారు ఖచ్చితంగా. ఇక్కడ ఇది ఉంది, ఆఫర్లో ఉంది, డిస్కౌంట్లో ఉంది, మాది కొనండి, మంచిగా ఉంటుంది, ముద్దుగా ఉంటుంది, ఇవే పెడతారు తప్ప దాంట్లో ఉన్న మైనస్ల గురించి ఎవరు మాట్లాడరు.
అవును.
సో ఒక ఏజెంట్ ఎందుకు అవసరం అంటే, ఒక ఏజెంట్ అనే వ్యక్తి మీకు లీగల్గా సపోర్ట్ చేయగలుగుతారు ఫస్ట్.
హ్మ్.
అంటే అక్కడ లీగాలిటీ క్లియర్గా ఉందా లేదా దాన్ని అంతా ground work, back end work అంతా ఆయన చూసుకుంటారు. సెకండ్ వచ్చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్, ఇది చాలా ఇంపార్టెంట్, అది కూడా మొత్తం దగ్గరుండి ఆయన చూసుకుంటారు. దీని తర్వాత వచ్చేసి ఏంటంటే మీకు ఒక రిలేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు కొనిపించడమే కాదు, రేపు అవసరం వచ్చినా రీసేల్ చేయడానికి కూడా ఆయన హెల్ప్ చేస్తారు.
హ్మ్.
దీంతో పాటు ఏంటంటే గ్రౌండ్లో అక్కడ రియాలిటీ ప్రైస్ ఎంత ఉంది, అక్కడ డెవలప్మెంట్స్ ఏమున్నాయి, అక్కడ ఉన్న ప్లస్లు ఏంది, మైనస్లు ఏంది, కొనాలా వద్దా, ఇవన్నీ కూడా ఎవరికి తెలిసి ఉంటాయంటే అక్కడ real estate చేసే వాళ్ళకే తెలిసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పొద్దున్న లేస్తే వాళ్ళ వర్క్ అదే కాబట్టి.
అవును.
సో ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సో ఇవన్నీ చూసుకున్న తర్వాత మాత్రమే మనం ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తాం.
కరెక్ట్.
దీంతో పాటు ఏంటంటే real estate agent ఎందుకు అంటే, ఇప్పుడు మీకు ఏదన్నా ఇబ్బంది వచ్చినా, ఇంకేదైనా ఫైట్ చేయాల్సి వచ్చినా, లేదా మీకు ఏదైనా నెగోషియేషన్ చేయాల్సి వచ్చినా, డైరెక్ట్ కస్టమర్ కంపెనీ దగ్గరికి వెళ్ళారనుకోండి, మీరు వెళ్ళారు కొనుక్కున్నారు, మీరు ఎవరు రాతగై బాతగైగా, మీకు వాళ్ళకి పెద్ద బాండింగ్ అనేది ఉండదు.
అంతే. ఉండదు.
కానీ రేపటి రోజు మీకు ఏ అవసరం వచ్చినా, ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా, మనం రీసేల్ చేయాల్సి వచ్చినా మనకు ఒక ఏజెంట్ అనే వ్యక్తి చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
వాళ్ళకు నాలెడ్జ్ ఉంటుంది, ప్రాపర్గా అవేర్నెస్ ఉంటుంది, ఎక్కడ కొనాలి, ఎక్కడ కొనొద్దు, ఎవరు రైట్ ఎవరు రాంగ్, ఇవన్నీ. ఇంకా ఇవే కాదు, నేను ఆన్ the camera కొన్ని చెప్పలేను, ఇలాంటివి చాలా ఉంటాయి బ్యాక్ ఎండ్లో.
హ్మ్.
అవన్నీ కూడా ఒక real estate agent కానీ ఒక ఎక్స్పర్ట్ కానీ ఉంటేనే బాగుంటుంది ఎప్పుడైనా సరే.
అవును.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు, కానీ రియల్ ఎస్టేట్లో కాదు కదా. సో రియల్ ఎస్టేట్లో ఎక్స్పర్ట్స్ ఎవరు ఉన్నారు, ఇప్పుడు మనం కొత్తగా చూస్తున్నాం హైడ్రా కావచ్చు, బఫర్ జోన్ కావచ్చు, తర్వాత వచ్చేసి మనకి ఏదైతే నాలాల పక్కన ఉన్నాయి మనకి FTL levels కావచ్చు, చెరువులు, కుంటలు ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ గ్రౌండ్ రిపోర్ట్ ఎవరి దగ్గర ఉంటుంది? సో అది ఎన్ని చేతులు మారొచ్చింది, అక్కడ ఎవరు నిజమైన ఓనరు, ఎవరైనా మోసం చేస్తున్నారా, అక్కడ దానికి అంత క్వాలిటీ ఉందా లేదా, అంత అమౌంట్ పెట్టొచ్చా లేదా, సో అదే ఏరియా బెస్టా, దాంతోపాటు సరౌండింగ్కి ఏమైనా బెస్ట్ ఉన్నాయా, ఇలా చాలా విషయాల్లో real estate ఒక ఏజెంట్ కానీ ఒక ఎక్స్పర్ట్ కానీ అడ్వైజ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఆ real estate ఏజెంట్.
ఎంత టెక్నాలజీ పెరిగినా కూడా ఏంటంటే కొన్ని విషయాలు ఉంటాయి, అవి బయటికి రావు. సో తెర వెనకాల ఒకటి ఉంటుంది, తెర ముంగట ఒకటి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా ఒక వ్యక్తి త్రూ, ఒక real estate expert through వెళ్తే మనకి ఇంకోటి ఏంటంటే, మనం ఒక ప్రాపర్టీ సేల్ చేసినా, ఇప్పుడు మనం డైరెక్ట్ వెళ్ళి కొన్నా వాళ్ళకి వచ్చే లాభం వాళ్ళకి వస్తుంది.
అవును.
మనం ఒక ఏజెంట్ త్రూ, ఎక్స్పర్ట్ త్రూ వెళ్తే ఏమవుతుందంటే 1% 2% గురించి మనం ఆలోచిస్తాం. కానీ దానివల్ల మనకు చాలా అమౌంట్ సేవ్ అవుతుంది, చాలా టైం సేవ్ అవుతుంది, చాలా ఎఫర్ట్ సేవ్ అవుతుంది, చాలా ఎనర్జీ సేవ్ అవుతుంది.
హ్మ్.
సో మన ఎఫర్ట్స్, మన టైము, మన మనీ, మన ఎనర్జీ సేవ్ అవ్వాలంటే ఒక real estate ఎక్స్పర్ట్ కానీ ఒక real estate అసోసియేట్ కానీ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవాలి. ఏంటంటే చాలామంది ఇప్పుడు మార్కెట్లో అందరూ ఉన్నారు, కానీ రియల్గా అక్కడ ఏముంది, ఎంతవరకు పెట్టొచ్చు, అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ గురించి తెలుసుకున్న వాళ్ళు, రియల్ ఎస్టేట్లో అనుభవం ఉన్న వాళ్ళు, రియల్ ఎస్టేట్ని కెరియర్గా ఎంచుకొని ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు మాత్రమే రైట్ సజెషన్ ఇవ్వగలుగుతారు. సో వీళ్ళు కూడా డిజిటల్ పోర్టల్ చేస్తారు, వీళ్ళు కూడా ఆన్లైన్లో ఆఫ్లైన్లో అవైలబుల్ ఉంటారు.
ప్రమోషన్స్, నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అన్నీ చేస్తూ వీళ్ళు కూడా మార్కెట్లో ఉంటారు. సో ఎప్పుడైనా కానీ ఒక నమ్మకమైన త్రూ, ఒక నమ్మకమైన వ్యక్తి త్రూ వెళ్తే మనకి సేఫ్ ఉంటుంది. రెప్యూటెడ్ బిల్డర్ దగ్గర వెళ్తే బాగుంటుంది, తెలిసిన వాళ్ళ త్రూ వెళ్తే బాగుంటుంది అన్న ఒక నమ్మకం ఉంటుంది. సో రియల్ ఎస్టేట్లో ఎవరికైతే అవగాహన ఉందో, అవేర్నెస్ ఉందో, అలాంటి వాళ్ళ త్రూనే మనం తీసుకుంటే బాగుంటుంది.
సో ఓవరాల్‌గా ఇక్కడ మీరు చెప్పిన దాని ప్రకారం ఏమర్థమవుతుందంటే, కస్టమర్స్‌తోని మనం ఒక డైరెక్ట్‌గా డీల్ చేస్తాము. అంటే వాళ్ళకు ఆ ప్రాపర్టీ వాళ్ళది కాబట్టి వాళ్ళు ప్లస్‌లు, మైనస్‌లు అన్నీ మనకు చెప్పరు. అక్కడ ఉన్నది ఎంత నిజము, ఎంత కాదు అనేది మనకు చెప్పాల్సింది ఒక real estate agent కాబట్టి real estate agent ద్వారా ఎళ్తే ఇలాంటి కొన్ని యాడెడ్ బెనిఫిట్స్ ఉంటాయని ఇక్కడ మీరు చెప్పిన దాంట్లో అర్థమవుతుంది. ఇంకో విషయం ఇక్కడ మీకు అడగాల్సింది ఏంటంటే, ఇందాక మీరు స్టార్టింగ్‌లో చెప్పింది ఇలాంటి వెబ్‌సైట్స్ పైన మనము లిస్టింగ్ చేసిన తర్వాత డైరెక్ట్‌గా వ్యూస్ రావు. కొంచెం మనం పెయిడ్ అడ్వర్టైజ్‌మెంట్, ప్రమోషన్స్ చేయాలి. అందులో చేస్తేనే అప్పుడే జనాలకు తెలుస్తది. సో, ఇక్కడ వీళ్ళు మన దగ్గర నుంచి ముందే డబ్బులు తీసుకుంటున్నారు. మళ్ళీ real estate ఏజెంట్స్ విషయానికొస్తే వాళ్ళు ప్రాపర్టీ సేల్ అయిన తర్వాత డబ్బులు తీసుకుంటారా? లేదంటే ముందే అడ్వాన్స్ ఏమైనా తీసుకుంటారా?
వాళ్ళకు కూడా ఎట్లుంటుంది అంటే సేమ్ వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు ఏం చేస్తారంటే కమిషన్స్ అవన్నీ పెట్టుకోరు. వీళ్ళ మేజర్ ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే లిస్టింగ్ నుంచే వస్తుంది. ఇప్పుడు ఒక ఏజెంట్ ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నేను ఒక యాడ్ రన్ చేయాలి, లేదా నేను ఒక పోర్టల్లో మేము అప్లికేషన్స్ పెట్టుకోవాలి, లిస్టింగ్ చేసుకోవాలంటే నాకు 3 మంత్స్కి 6 మంత్స్కి వాళ్ళు ఒక ప్యాకేజ్ చెప్తారు. మీ ప్రాపర్టీ సేల్ చేసుకోండి, మా దగ్గర ఎక్కువ వ్యూస్ వస్తాయని చెప్తారు. సో దానివల్ల వాళ్ళు ఒక ఫిగర్ ఉంటుంది, వాళ్ళు 30,000 50,000 1 lakh depends అది. సో దాంట్లో గోల్డ్, సిల్వర్, డైమండ్ అనే కొన్ని ప్యాకేజెస్ ఉంటాయి. సో ఆ ప్యాకేజెస్ తగ్గట్టు వాళ్ళు ఏం చేస్తారు, మనకి వాళ్ళ వర్క్ ఏంటి, జస్ట్ మీతో లిస్టింగ్ చేపియాలి, వచ్చే లీడ్స్ ఏమైనా ఉంటే అది మీకు వచ్చిన దాని తర్వాత మీ స్కిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది అమ్ముకోవడం అమ్ముకుపోవడం వానికి అవన్నీ సంబంధం లేదు. వాని వర్క్ ఏంది, జస్ట్ ప్రమోట్ చేయడం అంతే.
జస్ట్ చేయాలి. అవును.
సో ప్రమోట్ చేసి వదిలేస్తాడు. ఇటు కస్టమర్ నుంచి, ఇటు ఏజెంట్ల నుంచి, లేదా డెవలపర్ బిల్డర్ల నుంచి, ఇద్దరి దగ్గర నుంచి మనీ వస్తాయి. సో మనకేమనిపిస్తుంది అంటే చిన్న ఇన్కమే అనిపిస్తుంది. చిన్నగా చిన్నగా అది చుక్క చుక్క అంటారు కదా మనకు, ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ కలిపి ఈ చుక్కలు చుక్కలు అన్నీ కలిపి ఒక్కొక్క చినుకు చినుకు కలిపి మొత్తం వరదలాగా వాళ్ళకి అట్ల ఇన్కమ్ ఉంటుంది అనమాట. సో దాంతోపాటు ఏంది, మనం ఏదన్నా ఒక వెబ్సైట్ గురించి కానీ లేదా మనం ఏదన్నా ఒక ఏరియా గురించి సెర్చ్ చేసినప్పుడు వాళ్ళు టాప్ ప్రియారిటీ లిస్ట్లో పంపించాలంటే దాని చార్జెస్ వేరే ఉంటాయి, కమర్షియల్ చాలా ఉంటాయి దాంట్లో. సో వాళ్ళకి అట్లా రెవెన్యూ వస్తుంది తప్ప దీంట్లో నుంచి కమిషన్స్ అనేది ఉండదు, అట్లా ఉండదు. ఇంకా డిఫరెంట్ ఉంటాయి లోపల చాలా ఉంటాయి, బట్ బయట తెలిసిందైతే అందరి దగ్గర నుంచి చార్జ్ చేసేది ఇలా ఉంటుంది.
Real estate agents sale అయిన తర్వాత తీసుకుంటారు కమిషన్ అనేది.
ఎవరైనా సరే సేల్ అయిన తర్వాత ముందు ముందు ఎవరు ఇయ్యరు.
ముందు తీసుకోరు. సో, ఇందులో మనకి ఇంకోటి ఏమర్థమవుతుందంటే, వెబ్‌సైట్స్‌లో వెళ్తే మనకు ప్రమోషన్స్, వ్యూస్ వస్తాయి తప్ప అక్కడ డబ్బులనేది ముందు మన జేబు నుంచి మనం ఖర్చు పెట్టాలి. Real estate agents ద్వారా ఎళ్తే ఏంటంటే, మనము ముందు డబ్బు ఖర్చు పెట్టకపోయినా గానీ, తర్వాత సేల్ అయితే అప్పుడు మనకు బెనిఫిట్ ఉంటుంది. వచ్చిన దాంట్లో కమిషన్ ఒక 1% ఎంత మాట్లాడుకుంటే అంత వాళ్ళకివ్వాలి. సో, అలా ఇది వర్క్ చేస్తుందన్నమాట. సో, ఒక చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవాళ తెలియజేశారు సంజయ్ గారు. Thank you so much. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.